మాజీ హోంమంత్రి స్వర్గీయ ఇంద్రారెడ్డి అరవై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని రాజేంద్రనగర్ సర్కిల్ డైరీ ఫామ్ చౌరస్తా వద్ద ఇంద్రారెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రాజేంద్రనగర్ నియోజకవర్గం Indra Reddy charitable trust T R S senior నాయకుడు సామా ఇంద్రపాల్ రెడ్డి ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి చీఫ్ గెస్టుగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పాటు ఇంద్రారెడ్డి తనయుడు టీఆర్ఎస్ యువ నాయకుడు పటోళ్ల కార్తిక్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ అర్చనా జయప్రకాష్ పాల్గొన్నారు.
అన్నగారు లేని లోటు మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడు కూడా మేము తలుచుకుంటూ ఉంటాం, మీ అందరూ తెలుసు. మేము కూడా ఆయన అడుగు బాటలు సార్ నడుస్తూ నిజంగా కూడా ఈ స్థాయికి ఎదగడం కూడా నిజంగా ఆయన మేము మాకు ఇలా దీవనార్తి మాకు అందరు కూడా. మమ్మల్ని చాలామంది అనేవాడు, తమ్ముళ్ళు మీరు అందరు లీడర్లు కావాలి, మీ లీడర్ అయినప్పుడే నేను నా మనసు శాంతి ఉంటుందని చెప్పేవాడు మాకు అందరు. మేమందరం కూడా నిజంగా కూడా ఒక్కనాడు ఎప్పుడన్నా కార్యకర్త అలీ కూర్చుంటే ఇంటికి వచ్చి ఎందుకు తమ్మి పని కూడా రాత్రి ఎందుకు ఎందుకు అలీ కూర్చున్నా అనే నాయకుడు, అలాంటి నాయకుడు మాకు లేవ లేవకపోవడంలో మాకు చాలా ఇబ్బంది ఉంటుంది. తెలంగాణ గురించి కూడా ఎంతో పోరాడి తెలంగాణ గురించి కూడా బాగా పోరాడినాడు అన్నగారు కూడా. కానీ అప్పుడు సమయం దాటకు రాలేకపోయింది. కానీ తెలంగాణ వచ్చినాక ఇలా అన్నగారు ఉండుంటే ఎంత సంతోషపడేదో ఒక పరిమాణం అందరం కూడా ఆలోచన అవసరం ఉన్నది. నిజంగా కూడా మేమందరం కూడా ఆయన లేని లోటు చాలా తీరుస్తుంటాం, ఓ మరి యాద్ చేసుకుంటాం. ఇంద్రన్న లోటు మనం ఎప్పుడు కూడా తీర్చలేం, కానీ ఎప్పుడు ఆయన ఆత్మశాంతి ఉండాలని కోరుతుంటాం. నిజంగా కూడా ఏదేమైనా ఆయన అడుగుబాటలు నడుస్తుంటూ మేమందరం కూడా ఆయన పేర్లు పెడుతున్నామంటే మాకు కూడా చాలా ఆనందం ఉన్నది. ఇంకా రాబోయే రోజులలో కూడా ఎందుకంటే ఆయన అడుగుబాటలో నడుస్తూ ఇంకా రాజకీయాల్లో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా ఎదగాలని ఆలోచిస్తాం. ఎప్పుడు ఇంద్రన్న గురించి నేనైతే నిజంగా కూడా ఆయన గురించి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం. మా వాళ్ళకి అందరూ చెప్తుంటా, ఇంద్రన్న గారు చెప్పిన మాటలన్నీ నాకు ఒకటోటి యాదొస్తుంటాయి. నేను ఇవాళ ఆయన స్థాయికి.